ఎస్, దేవుడు మనం ఎక్కడున్నా మనల్ని దీవించాలని కోరుకుంటాడు. అంత మాత్రమే కాదు, మనం అనేక మందికి దీవెనకరంగా ఉండాలని ఆశపడతాడు. రెండవది, be a blessing in your business. నీ పనిలో ఆశీర్వాదంగా ఉండు, నీ ఉద్యోగంలో ఆశీర్వాదంగా ఉండు, నీ ఆఫీసులో ఆశీర్వాదంగా ఉండు, నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానికి ఆశీర్వాదకరంగా ఉండు. ఆదికాండము ముప్పై అధ్యాయంలో యాకోబు తన మామ అయిన లాబానుతో అంటున్నాడు, నేను రాకముందు నీకున్నది కొంచెమే, అయితే అది ఇప్పుడు బహుగా అభివృద్ధి పొందింది. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. Let's imagine, ఒకసారి మనం ఊహించుకుందాం. లాబాను ఒక చిన్న ట్రేడింగ్ కంపెనీకి ఓనర్ అనుకుంటే, యాకోబు ఆ కంపెనీలో చేరకముందు లాబాను కంపెనీ ఎలా ఉందంటే లాసుల్లో ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రెషర్గా యాకోబు ఆ కంపెనీలో ఒక ఉద్యోగస్తుడిగా చేరాడో, యాకోబు ఆ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి దేవుడు ఆ కంపెనీని యాకోబును బట్టి ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఇప్పుడు ఈ విషయం యాకోబు బాసు లాబానుకు తెలిసింది. ఎక్కడి నుంచి ఈ కంపెనీ అభివృద్ధి బాటలో నడుస్తుంది? ఇదిగో ఫలానా వ్యక్తి యాకోబు ఈ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ కంపెనీ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంది అని లాబాను శకునం చూసి తెలుసుకున్నాడు. ఇప్పుడు యాకోబు అంటాడు, ఆదికాండము ముప్పై అధ్యాయం ఇరవై ఆరో వచనం. యాకోబు ఏమన్నాడంటే, నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందింది. నేను పాదం పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. యాకోబు తన జాబుకి రిజైన్ చేయాలనుకున్నాడు. రిజైన్ చేయాలని తీర్మానం తీసుకున్నాడు. తీసుకొని రిజైన్ లెటర్ తీసుకెళ్ళి లాబానికి ఇచ్చాడు. లాబాన్ అన్నాడు, యాకోబు నువ్వు ఎందుకు రిజైన్ చేస్తున్నావు అని అడిగాడు. అందుకు యాకోబు చెప్పాడు, ఇక ఇప్పటి వరకు నీ కొరకు నేను కష్టపడ్డాను, ఇక నా ఫ్యామిలీ కొరకు నేను కష్టపడతాను, నేను వేరే కంపెనీలోకి జాయిన్ అవుతున్నాను, మంచిది, అక్కడ నాకు కొంచెం హైక్ ఇస్తానన్నారు అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు లాబాను యాకోబుతో ఎలా మాట్లాడుతున్నాడంటే, ఇరవై ఎనిమిదో వచనంలో అతడు అంటాడు, నీ జీతం ఇంతని నాతో స్పష్టముగా చెప్పు, నేనే పెంచుతా నీ శాలరీ. యాకోబు నా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళిపో మాకు. ఎందుకంటే యాకోబు నువ్వు నా కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి నా కంపెనీ అంతకంతకు వర్ధిల్లింది.
నువ్వు చెప్పింది నిజమే, మొదట కొంచెమే ఉంది నువ్వు రాకముందు, ఇప్పుడు అది మహా అభివృద్ధి చెందింది. నీ రాక వల్ల అది జరిగిందని నేను శకునం చూసి తెలుసుకున్నాను. అందుకే యాకోబు, నువ్వు వదలొద్దు, నువ్వు ఎంత జీతం అడిగితే, నువ్వు ఎంత శాలరీ అడిగితే అంత శాలరీ నీకు ఇస్తా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రశ్న వేసుకో. నిన్ను బట్టి నీ కంపెనీ, నిన్ను బట్టి నీ ఆఫీసు, నిన్ను బట్టి నీ వర్క్ ప్లేసు, నిన్ను బట్టి నీ బిజినెస్ అభివృద్ధి చెందింది అని నీ బాస్ ఎప్పుడైనా చెప్పాడా? నీ రాకతో ఈ కంపెనీ యొక్క స్థితి మారింది, నీ శాలరీ నేను పెంచుతాను అని ఎప్పుడైనా నీ బాస్ నీకు చెప్పాడా? ఎప్పుడైనా నువ్వు రిజైన్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు నీ బాస్ వద్దు, నువ్వు రిజైన్ చేయొద్దు, నీకెంత శాలరీ కావాలో చెప్పు, నీకు ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇస్తా, అవసరమైతే నీకు ఇప్పుడున్న శాలరీ కంటే డబల్ శాలరీ ఇస్తా. ఎప్పుడైనా నిన్ను చూసి నీ కంపెనీ బాస్, నీ యజమానుడు, నీ ఓనర్, మీ మేనేజర్ ఎప్పుడైనా చెప్పాడా? చెప్పలేదా? ప్రియా సహోదరి సహోదరుడా, యాకోబుని బట్టంట లాబాను కంపెనీ అభివృద్ధి చెందింది. నిన్ను బట్టి నీ బాస్ తన కంపెనీ ఆశీర్వదించబడినట్లు ఎప్పుడైనా చెప్పాడా? నువ్వు రిజైన్ చేస్తున్నప్పుడు నువ్వు నాతోనే ఉండు, నీకు కావాల్సిన శాలరీ ఇస్తానని ఎప్పుడైనా చెప్పాడా? If yes, నిన్ను బట్టి నీ బాసు, నీ కంపెనీ ఆశీర్వదించబడింది. కొంతమంది అంటారు, బ్రదర్ నా గురించి ప్రార్థన చేయండి, సిక్స్ ఇయర్స్ నుంచి నా శాలరీ పెరగలేదు, నాకు సరైన ఇంక్రిమెంట్ రావడం లేదు, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. పన్నెండు సంవత్సరాలు అయింది బ్రదర్ ప్రమోషన్ లేక, ఆరు సంవత్సరాలు అవుతుంది బ్రదర్ శాలరీ ఇంక్రిమెంట్ లేక. ఇంకొంతమంది అంటారు, no growth brother, same seat same salary, no change, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్. ఎన్నో సంవత్సరాలుగా ఆ కంపెనీలో నేను పని చేస్తున్నా కానీ ఏమి గ్రోత్ లేదు. యాకోబును చూసి లాబాను అంటాడు, నీకెంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను, నువ్వు కోరుకుంద నీకు ఇస్తాను, బతిమాలతన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు కంపెనీ వదిలిపెట్టి వెళ్తానంటే ఏ రోజైనా నీ బాస్ వద్దు, నువ్వు వెళ్ళొద్దు, నీకెంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను అని ఎప్పుడైనా చెప్పాడా? నిన్ను బట్టి ఈ కంపెనీ ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ ఆఫీసు ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ షాపు ఆశీర్వదించబడింది, నిన్ను బట్టి ఈ స్కూలు ఆశీర్వదించబడింది, నీవు కోరుకున్నంత శాలరీ నీకు ఇస్తాను అని ఎప్పుడైనా బతిమాలాడా? ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యాకోబు వలె నీ కంపెనీకి ఆశీర్వాదకరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
నీ బాస్కు నీవు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీకు నీ కుటుంబానికి మాత్రమే కాదు, నీకు ఉద్యోగం ఇచ్చిన నీ యజమానికి కూడా, నీ కంపెనీకి కూడా, నీ బాసుకు కూడా నీవు ఆశీర్వాదకరముగా ఉండాలి. యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. నిన్ను బట్టి నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానుడు, నిన్ను బట్టి నీ పైనున్న బాస్, నిన్ను బట్టి నీ ఆఫీస్, నిన్ను బట్టి నీ స్కూల్ ఆశీర్వదించబడితేనే అది నిజమైన ఆశీర్వాదం. యాకోబులాగే సేమ్ డిటో తన కుమారుడు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఎలా ఉన్నాడు తెలుసా? ఆశీర్వాదకరముగా ఉన్నాడు. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు చదివితే, యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఎంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతనిని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతి అప్పగించెను. యోసేపు తండ్రిని మించిన తనయుడు. యాకోబు ఏ విధంగా అయితే తనకు ఉద్యోగం ఇచ్చినా లేదా తన మామకు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉన్నాడో, యోసేపు కూడా చూడండి, తన యజమానుడికి అతనిని బట్టి ఆశీర్వాదం. తన యజమానుడికి తెలిసింది యోసేపును బట్టి నాకు ఆశీర్వాదం వచ్చింది అని. అందుకే తన యజమానుడు ఏం చేశాడు తెలుసా? ప్రమోషన్. ఒకప్పుడు అతను జాయిన్ అయినప్పుడు ఒక బానిస, చూడండి, తర్వాత పరిచారకుడయ్యాడట. తర్వాత పోతీఫరు ఇంటి మీద విచారణకర్త అయ్యాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ కంపెనీకి నీవు ఒకవేళ శాపంగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో. నీకు ఉద్యోగం ఇచ్చే వాడికి పండ్లకి నువ్వు పులుసుగా ఉన్నావేమో, వాడి కంటికి నీవు నలుసుగా ఉన్నావేమో, పొగవంటి వాడిగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో. నీ లేజీతనమును బట్టి ఒకవేళ నువ్వు ఈరోజు డెడ్ వుడ్గా మారిపోతే అది నీ కంపెనీకి శాపం, నీ కుటుంబానికి శాపం, నీకు కూడా శాపమే. నువ్వు రిజైన్ చేస్తావా, మేమే డిస్మిస్ చేయమంటావా అనే పరిస్థితి ఈరోజు నువ్వు తెచ్చుకోకూడదు. నిన్ను నీ జాబులో నుంచి నెట్టివేసే పరిస్థితి నువ్వు ఈరోజు తెచ్చుకోకూడదు. యాకోబు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఆశీర్వాదకరముగా మారారు. యాకోబు యోసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఆశీర్వాదకరముగా పనిచేశారు. వారు ఆశీర్వదించబడ్డారు. వారికి ఉద్యోగం ఇచ్చిన వారు ఆశీర్వదించబడేలా చేశారు. ప్రియా సహోదరి సహోదరుడ, ప్రశ్న వేసుకో, నీకు ఉద్యోగం ఇచ్చిన వారికి నువ్వు ఎలా ఉన్నావు? నీ యజమానుడి కింద నువ్వు ఎలా పనిచేస్తున్నావు?
లేజీగా పనిచేస్తున్నావా? యాకోబు వలె యోసేపు వలె పర్ఫెక్ట్గా పనిచేస్తున్నావా? ప్రశ్న వేసుకో. మొట్టమొదటిది లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలు. బాప్తిసమిచ్చు యోహాను వలన అతని తల్లిదండ్రులకు సంతోషము కలిగింది. దేవునికి మహిమకరముగా, తల్లిదండ్రులకు సంతోషకరముగా, అనేక మందికి దీవెనకరముగా బాప్తిసమిచ్చు యోహాను ఉన్నాడు. తాను మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న వారందరికీ కూడా బాప్తిసమిచ్చు యోహాను వలన సంతోషము, మహా ఆనందము కలిగింది. ఎస్, అన్ఫార్చునేట్లీ ఈ రోజుల్లో పిల్లలు తమ తల్లిదండ్రులకు దుఃఖకరంగా ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటంటే, మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి, వారు మా మాట వినడం లేదు, ఎప్పుడూ మొబైల్ ఫోన్లో ఉంటారు, సోషల్ మీడియాలో గడుపుతూ ఉంటారు, లేటుగా ఇంటికి వస్తూ ఉంటారు, చెడ్డ స్నేహితులతో తిరుగుతూ ఉంటారు, ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటారు, చేయవద్దన్న పనులే చేస్తారు. ఈ మధ్య మా కొడుకు బాగా త్రాగి వచ్చి వాళ్ళ నాన్నను కొట్టడానికి మీదకు వచ్చాడు, దయచేసి మా బాబు కొరకు లేదా మా కుమార్తె కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది ప్రార్థన రిక్వెస్ట్ పెడతా ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? What is your behaviour towards your parents? ఈరోజు నువ్వు చెప్పగలవా, నా పేరెంట్స్ నా చదువును బట్టి సంతోషిస్తున్నారు అని, నా బిహేవియర్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు, నా లైఫ్ స్టైల్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు అని ఈరోజు నీవు నీ గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పగలవా? ప్రభు దూత జకర్యాతో చెబుతున్న మాట ఏంటంటే, నీకు పుట్టబోవు కుమారుడు యోహాను వలన నీకు సంతోషము మహానందము కలుగుతుంది, అనేకులకు సంతోషాన్ని కలుగు చేస్తాడు అని చెప్పాడు. అంతేగాని అతడు పుట్టుక నీకు దుఃఖాన్ని ఏడుపును తెప్పిస్తుంది అని చెప్పలేదు. ప్రియా సహోదరి సహోదరుడా, మనలో చాలామంది కూడా కన్న తల్లిదండ్రులకి దుఃఖాన్ని తెప్పించే పిల్లలుగా ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? ఈరోజు నీ పరిస్థితి ఏంటి? స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సాక్షాత్తు ఆయన యోహాను గారి గురించి సాక్ష్యమిస్తాడు. ఏ విషయంలో గొప్పవాడు యోహాను గారు? ఏదైనా గొప్ప పని చేశాడా? ఎవరినైనా స్వస్థపరిచాడా? నో. గుడ్డి వారికి కళ్ళిచ్చాడా? నో. కుష్టివారికి లేదా కుష్ఠిరోగిని స్వస్థపరిచాడా? స్వస్థపరచలేదు. అయితే ఏం చేశాడు? ఏ అద్భుత కార్యం కానీ ఏ స్వస్థ కానీ చేయలేదు.
అయినా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసమిచ్చు యోహాను గారి గురించి స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అని ఎందుకన్నాడు? ఏం గొప్ప పని చేశాడు? Yes, he introduced Jesus to the perishing world. ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని లోకానికి పరిచయం చేసిన గొప్పవాడు బాప్తీసమిచ్చు యోహాను గారు. లోకరక్షకుడిగా యేసయ్యను ప్రపంచానికి పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తి బాప్తీసమిచ్చు యోహాను గారు. నశించిపోతున్న వారికి యేసయ్యను పరిచయం చేయటం కంటే గొప్ప పని ఈ లోకంలో ఏముంటుంది చెప్పండి? మనందరం అనుకుంటాము సైన్స్ విభాగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు, సాఫ్ట్వేర్ రంగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు, బిజినెస్లో ఉన్నతమైన గోల్స్ను సాధిస్తే గొప్పవారు అనుకుంటారు. కానీ యేసయ్యను ఈ లోకానికి, ప్రజలకు, స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు వీరందరికీ పరిచయం చేయటంలోనే గొప్పతనం ఉంది. ఎస్, అయితే ఈ పని ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు, నీ చుట్టూ నశించిపోతున్న ప్రజలకు యేసయ్య లోకరక్షకుడిగా, బ్రతుకులు మార్చే దేవునిగా ఈరోజు నువ్వు పరిచయం చేయగలుగుతున్నావా? మీలో ఎంతమంది బాప్తీసమిచ్చు యోహాను గారు వలె నా యేసయ్య లోకరక్షకుడు అని ఎంతమంది పరిచయం చేస్తున్నారు? మీరు ఎంతమంది చెప్పగలరు నా వలన ఎంతమంది రక్షణలోకి వచ్చారు, నేను ఇంతమందికి యేసయ్యను పరిచయం చేశాను అని మీలో ఎంతమంది చెప్పగలరు? రాయబడిన మాట, అతడు పుట్టినందున అనేకులు సంతోషించారు. ప్రియా సహోదరి సహోదరుడా, what about you? కనీసం నీ వలన నీ పేరెంట్స్ సంతోషించగలుగుతున్నారా? నీ రిలేటివ్స్ సంతోషించగలుగుతున్నారా? నీ ఫ్రెండ్స్ సంతోషించగలుగుతున్నారా? నీ చుట్టూ ఉన్న ప్రపంచం సంతోషించగలుగుతుందా? ప్రశ్న వేసుకో. ఈరోజు దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే, బాప్తీసమిచ్చు యోహాను గారి వలె నీవు నీ తల్లిదండ్రులకు, నీ రిలేటివ్స్కి, నీ ఫ్రెండ్స్కి, నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మొట్టమొదటిది, be blessing in your family. బాప్తీసమిచ్చు యోహాను గారి వలన తన కుటుంబం సంతోషించింది, తన తల్లిదండ్రులు సంతోషించారు. తన చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మలకు యేసయ్యను పరిచయం చేయటం ద్వారా రక్షించబడిన వారందరూ సంతోషించారు. తన ఫ్యామిలీకి ఆశీర్వాదం, తన ఫ్రెండ్స్కి ఆశీర్వాదం, నశించిపోతున్న ఆత్మలకి, రిలేటివ్స్కి ఆశీర్వాదం బాప్తీసమిచ్చు యోహాను గారి వలన కలిగింది.
ప్రియా సహోదరి సహోదర, ప్రశ్న వేసుకో, what about you? నీ వలన ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు? ఈవెన్ బాప్తీసమిచ్చే యోహాను గారు పుట్టుక తనకు మాత్రమే కాదు, తన తల్లిదండ్రులకి, తన స్నేహితులకి, తన రిలేటివ్స్కి, తన చుట్టూ ఉన్న ప్రజలకు ఆశీర్వాదకరముగా, సంతోషకరముగా మారింది. ఈరోజు నీ జీవితాన్ని బట్టి, నీ బ్రతుకును బట్టి నీతో ట్రావెల్ చేస్తున్న వారు ఆశీర్వదించబడుతున్నారా? నీ ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో నీ బాస్ ఆశీర్వదించబడుతున్నాడా? నీతో ఉన్న నీ ఫ్యామిలీ ఆశీర్వదించబడుతుందా? ప్రశ్న వేసుకో. ఒకవేళ నీతో పాటు నీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశీర్వదించబడుతున్నారు అంటే you are blessed, నువ్వు ఆశీర్వదించబడ్డ వ్యక్తివి. ప్రార్థన చేద్దామా? నాతో కలిసి ప్రార్థించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. నాయనా, ఈ ఉదయకాలము నా ప్రభువా, మా బిడ్డల ప్రభువా ఆశీర్వాదానికి కారకులుగా ఉండాలని ఈరోజు నువ్వు పిలిచి ఉన్నావు. అబ్రహామును పిలిచి ఆశీర్వదించినట్లుగా యాకోబుని, యోసేపుని, దావీదుని, యోహాను గారిని, పౌలు గారిని ఆశీర్వదించినట్లుగా, అంత మాత్రమే కాదు, వారి చుట్టూ ఉన్న ప్రజలు వీరి వలన ఆశీర్వదించబడినట్లుగా మా బిడ్డలు నాయన ఈరోజు చేయి ఎత్తి ఉన్నారు ప్రభువా. చేయి ఎత్తిన ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. అంత మాత్రమే కాదు ప్రభువా, వీరి వలన వీరి కుటుంబాలు, వీరి వలన వీరితో ట్రావెల్ చేస్తున్న వారు, వీరి వలన వీరు ఎక్కడైతే ఏ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తున్నారో ఆ కంపెనీ, ఆ యజమానుడు, ఆ బాస్ వీరిని బట్టి ఆశీర్వదించబడాలి. అంత మాత్రమే కాదు, వీరికి ప్రమోషన్, నిండుగా ఇంక్రిమెంట్. పరిశుద్ధుడా, నువ్వు మా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళొద్దు, నీకు ఎంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను అని వడంబడిక చేసుకునే కృప, ఆ టాలెంట్, ఆ ఆశీర్వాదం చేతులెత్తిన మా బిడ్డలందరికీ ప్రసాదించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.